శరణమయ్యప్ప, శ్రీమాత్రే నమః. ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. అందరూ కూడా దీపావళి పండుగను, కార్తీక మాసాన్ని ఆస్వాదించే ఒక శుభ తరుణంలో నవంబర్ 2024 ద్వాదశ రాశులకి ఎలా రాశి ఫలితాలు ఉన్నాయని మనం చూడబోతున్నాం. ఈ రాశి ఫలితాలన్నీ కూడాను ఎవరికి వాళ్ళు ఈ నెల నాకు ఎలా ఉండబోతుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, చదువు ఎలా ఉంటుంది, నా రియల్ ఎస్టేట్ రంగం ఎలా ఉంటుంది, లేదా వృత్తిపరంగా నాకు ఎలా ఉంటుంది, కళాకారులకు ఎలా ఉంటుంది, ఒక తపన, ఒకటి తెలుసుకోవాలని ఒక తపన. దీన్ని మనం అన్ని రకాలుగా గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనం చెప్తున్నాం. ఈ యొక్క గోచార గ్రహస్థితి ప్రకారం మీ యొక్క జాతకానికి ఒక 40% వర్తిస్తుంది. మీ వ్యక్తిగత జాతకం ద్వారా, సంపూర్ణ జాతకం ద్వారా 100% మీరు తెలుసుకోవచ్చు. మీ వ్యక్తిగత జాతకాని కోసం మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువుల్ని సంప్రదించండి. జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జాతకం జీవితం కాదు. మీ యొక్క జీవితాన్ని భగవంతుడు లిఖితం ఎప్పుడో రాసేశాడు. ఇది మీ నడుస్తున్న దారిలో ఏదైనా స్పీడ్ బ్రేకర్స్ వస్తే ఎలా ఉంటుందని తెలుపబడేదే ఈ నెలసరి జాతకం. ఆ గ్రహాలన్నీ ఎలా మారుతున్నాయి, ఎలా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. మా ద్వారా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు దయచేసి టైం పరిపాలన చేసుకోండి. అర్ధరాత్రులు కాల్ చేయకండి, ఇల్లీగల్ అఫర్స్ అడగకండి, ఫైనాన్షియల్స్ గురించి అడగకండి, మీ వ్యాపారం ఎలా ఉంటుంది, జీవితం ఎలా ఉంటుంది, ఇవన్నీ అడగండి. వాట్సాప్ మాత్రమే చేయాలి, ఫోన్ దయచేసి చేయకండి. మేము వాట్సాప్ చూసిన తర్వాత మీకు కాల్ చేస్తాం. శరణమయ్యప్ప. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశులు ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా, మీరు మకా నక్షత్రం 1 2 3 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదములు, ఉత్తర నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు నవంబర్ నెలలో శుభాశుభ ఫలితాలు ఎలా అంటే ఈ నెలంతా మిశ్రమ ఫలితం అని కూడా చెప్పచ్చండి. రాహు స్థానం అనుకూలంగా లేదు, బృహస్పతి 10వ ఇంట్లో, శని 7వ ఇంట్లో సప్తమ గ్రహాధిపతిగా కొనసాగుతూ సానుకూలంగా లేడు. కేతువు 2వ ఇంట్లో అనుకూలమై రాహు 8వ ఇంట్లో ఉన్నాడు. ఈ నెల సమర్థవంతమైన ఫలితాలు ఉండకపోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. కష్టపడి పనిచేసినా కూడా మీకు పూర్తి సంతృప్తి కలగదు. అవకాశాల కోసం, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇది కాస్త మిశ్రమ ఫలితం. కొన్ని అడ్డంకులు ఎదురయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. మార్పులు జరగడం, ఉద్యోగం చేసే వారికి మీ పై అధికారుల నుంచి కాస్త ప్రెషర్ ఉంటుంది. అనుకోని ట్రాన్స్ఫర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, లేదా ఉద్యోగమే మారే అవకాశాలు ఉన్నాయి, లేదా ఉద్యోగం పోగొట్టుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్త పడండి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు సైలెంట్గా గం గణపతి నమః సైలెంట్గా ఉండడం మంచిది. ఎక్కువ మాట్లాడకుండా ఉంటే సరిపోతుంది కదా.
అదనపు బాధ్యతలు మీ మీద పడతారు, ఎక్కువ ప్రెషర్స్ ఇస్తారు. ఆ తర్వాత మూడో వారం నుంచి కాస్త బాగుంటుందని కూడా చెప్పచ్చు. కొత్త ప్రయత్నాలు కాస్త మానుకోండి. మీ ఆలోచనలు నిమగ్నం చేయండి, ఎలా చేస్తే దీన్ని బాగుంటుంది అని. కొత్త వస్తువులు ఏదైనా కొనాలనుకుంటే జాగ్రత్త. కుటుంబంలో తరచూ వాదనలు భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య, తల్లిదండ్రుల దగ్గర చాలా వస్తూ ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. ఆలోచనలు విభేదాలు కలగవచ్చు, మాట పొరలొచ్చు, దానివల్ల అనర్థాలు జరగవచ్చు, జాగ్రత్త. ఇచ్చిన అప్పుడు తిరిగి రావడానికి చాలా గగనంగా ఉంటుంది. మీరు ఇవ్వవలసిన వాళ్ళు ప్రెషర్ ఇస్తూ ఉంటారు. కాస్త మిశ్రమం. షేర్ మార్కెట్ ఈ నెల అసలు ముట్టుకోవద్దు. మీ పెట్టుబడి నుంచి రాబడులు వచ్చే అవకాశాలు నిదానంగా వస్తాయి. ఆర్థిక సాయం కోసం మీరు దరఖాస్తులు పెట్టుకున్న బ్యాంక్లో కానీ, బ్యాంక్ లోన్స్ కానీ, చిట్ ఫండ్స్ కానీ ఇవన్నీ కూడా పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రథమార్థంలో కాస్త నెల ప్రథమార్థంలో బాగుంటుంది, ద్వితీయార్థంలో చాలా గడ్డుగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. బ్యాంక్ రుణాలు, మీ చెక్ బౌన్స్ ఇలాంటివి ఉంటాయి, జాగ్రత్త. లీగల్ ఇష్యూస్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. వ్యాపారంలో ఆశించిన దానికంటే అమ్మకాలు మొదటి భాగం బాగుంటుంది, ద్వితీయంలో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కొత్త ప్రయత్నాలు ఏది చేయకండి ఈ నెల. వ్యాపారంలో పోటీలు చాలా ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. ఆదాయంపై శ్రద్ధ వహించాలి. ఆరోగ్యం పట్ల మీ కాళ్ళు, తొడలు, జీర్ణ సంబంధించిన సమస్యలు ఇవన్నీ నిర్లక్ష్యం మాత్రం చేయకండి. డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ప్రమాదంలో పడే అవకాశాలు, గాయాలు పడే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. రాజకీయ నాయకులకి ఇది ఒక గడ్డు కాలం అని చెప్పచ్చు. మీ దస్తావేజులు జాగ్రత్తగా పెట్టుకొని, వ్యవసాయదారులకి మిశ్రమంగా ఉంటుంది. మీడియా రంగం వారు, IT రంగం వారు కాస్త జాగ్రత్తగా ఉండండి. వివాహం కాని వారికి కొంచెం ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. అదృష్టవంతమైనటువంటి రోజులు ఈ నవంబర్లో అనుకుంటే 3, 6, 10 అని చెప్పచ్చు. చంద్రాష్టమం నవంబర్ 11 రాత్రి నుండి 14 ఉదయం వరకు ఉంటుంది. మీ యొక్క ఇష్టదైవం కులదైవాన్ని ప్రార్థన చేయండి, లేదా కలియుగ వెంకటేశ్వర స్వామి కలవు వెంకటనాథాయ అన్నారు కాబట్టి వెంకటస్వామి వెళ్ళి దర్శనం చేసుకోండి. ప్రతిరోజు గురు కవచాన్ని పారాయణం చేయండి. మంగళవారం నువ్వుల నూనెతో కార్తీక మాసంలో మీ వయసు ఎంత ఉందో అన్నీ దీపం వెలిగించండి. ఎర్రటి పుష్పంతో అర్చన చేయండి. ఆదిత్య హృదయం చేయండి మీ ఆరోగ్యం కోసం. అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి. ఆరోగ్యవంతులుగా ఉండండి. ఏ విధమైనటువంటి దోషం ఉండదు, ఐశ్వర్యంగా ఉంటుంది. మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలనుకుంటే కింది యొక్క నంబర్కి మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు. శరణమయ్యప్ప. మొట్టమొదటిసారి మాల వేసుకునే వాళ్ళకి ఎన్నో అనుమానాలు ఉంటాయి. ఆ మాల వేసుకునే వారికే కాకుండా ఆ మాల వేసుకునే స్వామి వారి యొక్క ఇంట్లో వాళ్ళకు కూడా ఎన్నో అనుమానాలు ఉంటాయి. వారిని అన్నింటినీ తీర్చే విధంగా కొన్ని ప్రశ్నోత్తరాలతో మనం ముందుకెళ్తాం. మాలాధారణ యొక్క విశిష్టత ఎంత అద్భుతమైనటువంటి ప్రశ్న. ఈ మాలాధారణ ఎవరు వేసుకోవాలి, ఏ వయసు వాళ్ళు వేసుకోవాలి, ఈ మాలాధారణ యొక్క విశిష్టత ఏంటి, ఎలా వేసుకోవాలి, దీన్ని మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ అయ్యప్ప స్వామి వారి యొక్క మాల ఏమని చెప్తున్నాం? జ్ఞానముద్రాం శాస్త్రముద్రాం గురుముద్రాం నమామ్యహం, వనముద్రాం శుద్ధముద్రాం రుద్రముద్రాం నమామ్యహం, శాంతముద్రాం సత్యముద్రాం వ్రతముద్రాం నమామ్యహం, శబర్యాచల సత్యేన ముద్రాం పాదు సదాభిమే గురుదక్షిణయాత్ పూర్వం తస్యానుగ్రహకారిణే శరణాగత ముద్రాఖ్యం ద్వన్ముద్రాం ధారయామ్యహం, చిన్ముద్రాం కేచరీముద్రాం భద్రముద్రాం నమామ్యహం, శబర్యాశ్రమ ముద్రాయై నమస్తుభ్యం నమో నమః. స్వామి అయ్యప్ప, జ్ఞానమును ప్రసాదించే, వైరాగ్యమును ప్రసాదించే మీ యొక్క ముద్రమాలను గురుముఖదా స్వీకరిస్తున్నాను. ఈ క్షణము నుండి అసత్యము పలుకను, సత్యమే పలికెదను. మధువు మాంసములను స్వీకరించను, స్త్రీలను పిల్లలను పెద్దవాళ్ళని గౌరవంతో ఉంటాను, మధుమాంసములు స్వీకరించను. సదా సర్వకాల సర్వావస్థల యందు మీ నామస్మరణ ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప తారక మంత్రాన్ని జపం చేస్తూ బ్రహ్మచర్య దీక్షను పాటిస్తూ స్వామి అని పిలువబడే నీ నామానికి ఏ విధమైనటువంటి ఆటంకం కళంకం కలగకుండా నా దీక్షను నిర్వర్తిస్తానని ప్రమాణము చేస్తున్నాను. గురు దక్షిణయాత్ పూర్వం మా గురుగారిని సత్కర్మలతో ఉన్నటువంటి పూజలు చేస్తున్న మా గురుగారికి గురుదక్షిణ సమర్పించి వారి దగ్గర నుంచి నేను ఈ యొక్క దీక్ష తీసుకుంటున్నాను అని చెప్పి ప్రమాణం చేసి దీక్ష తీసుకోవాలి. ఇది దీక్షలో ఒక మాలాధారంలో ఒక విశిష్టత. మరి ఎవరెవరు తీసుకోవాలి అనుకుంటే, మీరు మాల వేసుకోవాలి అనుకుంటే మనం నమ్మిన వాళ్ళు, మనల్ని నమ్మిన వాళ్ళని పర్మిషన్ అడగాలి. మనం నమ్మిన వాళ్ళు ఎవరు? తల్లి తండ్రులు, మనకు జన్మనిచ్చిన వాళ్ళు. మనల్ని నమ్మిన వాళ్ళు మన భార్య పిల్లలు. వాళ్ళ దగ్గర ముందు కూర్చొని మాట్లాడుకోవాలి, నేను అయ్యప్ప స్వామి వారి దీక్ష తీసుకోబోతున్నాను, మీరందరూ కూడా సహకరించాలి అని. ఓకే, మాల వేసుకోవడానికి పర్మిషన్ దొరికింది. ఎప్పుడు మాల వేసుకోవాలి? ఒక 2 రోజుల అవతల, 3 రోజుల అవతల మనం మాల వేసుకుంటున్నామంటే ఈ 2-3 రోజుల క్రితం వరకే ఈ యొక్క కటింగ్, షేవింగ్ అవన్నీ చేసేసుకోవడము, మధుమాంసాలకి దూరంగా ఉండడము, మీ యొక్క వేసుకోవాలనుకున్న మాలను తీసుకుపోయి చక్కగా శుభ్రం చేసి కడిగి పెట్టేసుకోవడము, మాలాధారణ కావాల్సినటువంటి బట్టలు, నల్ల బట్టలు అవన్నీ కూడాను రెడీ చేసి పెట్టేసుకోవడము, ముందు రోజే గురుగారి దగ్గరికి పోయి పర్మిషన్ తీసుకొని, గురుగారు రేపు ఉదయం దీక్షకు వస్తున్నాను, మీరు ఎన్నింటికి రమ్మంటున్నారని చెప్పి వారి దగ్గర పర్మిషన్ తీసుకోవడము, ఇలాంటివన్నీ కూడా చేయాలి. సరే, మాల కూడా వేసేసుకున్నాము. మరి ఆ రోజు వచ్చేసింది, మాల వేసేసుకున్నాం. గురుగారి దగ్గరికి వెళ్ళి పాద నమస్కారం చేసి, స్వామి నేను ఈరోజు దీక్ష తీసుకుంటున్నా అని చెప్పేసి ఆ స్వామి వారి యొక్క దీక్షను, స్వామివారి యొక్క అనుక్షణం స్వామివారి నామస్మరణతో దీక్ష తీసుకోవాలి. శరణమయ్యప్ప.